మన దేశానికి చెందినటువంటి ఈ 10 రూపాయల నోట్లు అందరికీ పరిచయమే. ఈ 10 రూపాయల నోట్లు రకరకాలుగా రూపాంతరం చెందాయి. నా దగ్గర మూడు రకాల 10 రూపాయల నోట్లు ఉన్నాయి. ఈ 10 రూపాయల నోటు కన్నా ముందు జనరేషన్ అయిన 10 రూపాయల నోట్లు ఇంకా పెద్దవిగా ఉండేవి. ఈ వైట్ పార్ట్ కూడా చాలా పెద్దదిగా ఉండేది. దాదాపు మన 100 రూపాయల నోటు అంత ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటిలో ఇది మొదటిది. దీని తర్వాత ఈ రెండవది కొంచెం కలర్ఫుల్గా వచ్చింది. ఈ 10 రూపాయల నోట్లు నా దగ్గర ఉన్న వాటిల్లో రెండవ రకము. తర్వాత మూడవ రకము చూడండి. ఈ మూడవ రకము ఇప్పుడు మీకు మార్కెట్లో చాలా ఎక్కువగానే కనపడుతుంది. కానీ ఇవి చాలా పాతబడిపోయాయి. దీనికి కారణము ఇప్పుడు ప్రింట్ అవుతున్నట్టు లేదు. 10 రూపాయల నోట్లు కూడా ప్రింటింగ్ ఆగిపోయాయని అనిపిస్తుంది నాకు. నేను కరెక్టేనంటారా? మీ దగ్గర 10 రూపాయల నోట్లు ఎన్ని రకాలు ఉన్నాయి? నా దగ్గర ఈ మూడు మాత్రమే ఉన్నాయి. ఈ 10 రూపాయల నోట్లు ముందు తరాలకి కనుమరుగైపోయే అవకాశం ఉంది. ఇప్పుడే మార్కెట్లో ఎక్కువగా లేవు.